Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు పులి మరియు సింహం కథ. ఒక అడవిలో పులి మరియు సింహం నివసించేవి. వీరిద్దరూ బలవంతులుగా ఉండేవారు. ఒకరోజు వారు కలుసుకుని తమలో ఎవరు ఎక్కువ బలంగా ఉన్నారో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. పులి చెప్పింది, నేను చాకచక్యంగా వేటాడగలను, నాకు వేగం ఎక్కువ. సింహం అంది, నాకు ధైర్యం ఉంది, నేను అడవిలో రాజుని, నన్ను చూసి జంతువులన్నీ భయపడతాయి. ఇలా వారు వాదించడం మొదలుపెట్టారు. వాళ్ళ వాదన పెద్దగా పెరిగి గొడవగా మారింది. చివరికి ఓ మేధావి కోతి దగ్గరకు వెళ్ళి, మేమిద్దరం గొప్పవాళ్లమేనని వాదిస్తున్నాం, నిజంగా గొప్పవాడు ఎవరో నువ్వే నిర్ణయించు అని అడిగారు. కోతి నవ్వింది. అది చెప్పింది, మీరిద్దరూ గొప్పవాళ్లే. ఒక్కో జంతువుకి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. మీ బలాన్ని ఇతరులను కాపాడేందుకు వినియోగించండి. వాదనలు ఎందుకు? ఒక తేనె వంటి స్నేహంతో అడవిని పాలించండి. అది విని పులి మరియు సింహం బుద్ధి పొందారు. వారు తమ అహంభావాన్ని వదిలిపెట్టి స్నేహితులయ్యారు. అడవిలో ఉన్న జంతువులన్నీ ఆనందించాయి. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, ప్రతి ఒక్కరికి తనకు తానే ప్రత్యేకం, తక్కువెవ్వరూ కాదు. అందరం ఏకతత్వంగా ఉండినప్పుడే శక్తివంతులు అవుతారు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.